చేసి ఎవడైనా మందు తీసుకొచ్చినా, ఎవడైనా డబ్బుతో నా ఓటును కొనాలని చెప్పి చూసినా అలాంటి వానికి ఎన్నికలు గుణపాఠం చెప్పాలి. నేను నిన్న యాచారం మండలం పోయినా ఒక్క టిఆర్ఎస్ కార్యకర్త లేడండి ఆ క్యామ మల్లేశం మీటింగ్లో. అంత పాపం మా పేదోళ్ళందరికీ తలా 300 300 300 ఇచ్చారు. ఈడ ఇంతమంది జనం వచ్చి ఎవరికైనా పైసలు ఇచ్చిర్రామా? ఎవరికైనా పైసలు ఇచ్చినట్టు నేను వెళ్ళిపోతా నేను. ఒక్కరికన్నా ఒక్క పైస ఇస్తామా? ఒరిజినల్ పార్టీ కదా ఇది, ఒరిజినల్ కదా, ఒరిజినల్ ర్యాలీ జరిగింది కదా. ఫేక్ ర్యాలీలతోటి డబ్బులు ఇచ్చి మందులు ఇచ్చి ర్యాలీ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయాల్ని ఓడించాలా ఓడించకూడదా? ఓడించాలి కదా, ఓడించాలి. ఇలాంటి దుర్మార్గం రాజకీయాలు చేసి కులం మతం మందులు వాడుతున్నటువంటి రాజకీయాలు మనం ఓడించకుంటే భవిష్యత్తు లేదని చెప్పి చెప్తా ఉన్నాను నేను. అందుకే ప్రజలు ఉండేటట్టు వాడు గెలవాలి, ప్రజా సమస్యలపై పోరాడే వాడు గెలవాలి. ప్రజలారా, మీ అందరికీ చివరిగా నా విజ్ఞప్తి ఏమిటంటే, ఇంతకుముందు మా తమ్మినేని వీరభద్రం గారు చెప్పారు, నేనేందో రామన్నపేట మండల ప్రజలకు తెలుసు, నేను ఏ కుటుంబం నుంచి వచ్చానో తెలుసు, నిరుపేద కుటుంబం నుంచి వచ్చినట్టు వాడిని. చాలా మంది మాట్లాడిన తర్వాత అంటున్నారు, బిడ్డ మరి ఎట్లా పైసలు ఇస్తావా అంటే, దండం పెడతాను అమ్మ, నా దగ్గర పైసలు అంటున్నా నేను. నా దగ్గర అయితే పైసలు బిడ్డ, నీకోసం ఏ త్యాగం చేయాలని సిద్ధం, ప్రాణ త్యాగానికైనా సిద్ధం jahangir తప్ప ఏనాడు కూడా డబ్బులతో రాజకీయాలు చేయలే, నా జీవితంలో రాజకీయాలు చేయలే నేను. ఈవెన్ పోలీస్ స్టేషన్కు పోయినా కూడా ఇన్నేళ్ల కాలంలో 100 రూపాయలు కూడా లంచం ఇప్పియలే పోలీస్ స్టేషన్కు. అది సిపిఎం పార్టీ ఘనత అంటే. అందుకే డబ్బే శాసిస్తాను కూడా మాత్రం నేను ఎన్నికల్లో పోటీ తెలుసుకోలేదు. కానీ ఈ ఒక్కసారి అవకాశం ఏమిటంటే, 3 సార్లు భువనగిరి పార్లమెంట్కి ఎన్నికలు జరిగితే 2 సార్లు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ గారు గెలిచారు కదా. ఎన్నిసార్లు వచ్చారని మన భువనగిరి మన రామన్నపేటకు ఏరియా ఆసుపత్రి బోర్డు పెట్టారు, ఏరియా ఆసుపత్రి అని చెప్పని. ఏరియా ఆసుపత్రి అంటే 100 పడకలు ఉండాలి కదా, ఎన్ని పడకలు ఉన్నాయండి? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆలోచన చేయండి. బూర నరసయ్య గారిని గెలిపించాం కదా, ఎన్నిసార్లు వచ్చాడు మన రామన్నపేటకు? 15 సంవత్సరాల కాలంలో మంది ముఖం చూపించినటువంటి మీకు ఓటు అడిగే హక్కు ఉందని చెప్పి చెప్తున్నాను. అందుకే ఈ నాలుగోసారి ఎన్నికల్లో సిపిఎంకి అవకాశం అని చెప్పి కోరుతున్నాను. సిపిఎం పార్టీకి అవకాశం ఇవ్వండి. ఈ ప్రాంత సమస్యలు తెలిసిన వాడిని నేను ఒక విషయం చెప్పదలిచాను. మూసీ పరివాహక ప్రాంత ప్రజా సమస్యలపై పోరాడతాను, గోదావరి జలాలే సాధనగా పోరాడతాను, గోదావరి జలాలు తెప్పిస్తాను నేను. ఒక్కసారి అవకాశం ఇవ్వండి నాకు. అలాగే రావణపేట నియోజకవర్గ పునరుద్ధరణ కోసం ఢిల్లీలో పార్లమెంటులో కింద కూర్చైనా నిరసన చేసైనా మళ్లీ రావణపేట నియోజకవర్గాన్ని పునరుద్ధరణ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అందుకే సాగునీరు, త్రాగునీరు, విద్య, వైద్యం, రహదారులు, కాలుష్యం కావచ్చు, ఏ రకమైన సమస్యల కోసమైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నటువంటి నాయకులు మేము. నా గుర్తు సుత్తి నక్షత్రం గుర్తు. ఈ గుర్తు ఎంత పవిత్రమైన గుర్తో తెలుసా? ఈ గుర్తు అమరజీవి కామ్రేడ్ కందాల రంగారెడ్డి గారి గుర్తు, సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు. ఈ గుర్తు కామ్రేడ్ నర్రా రాజిరెడ్డి గారి గుర్తు. మా అమ్మ చాకలి ఐలమ్మ గారి గుర్తు కదా ఈ గుర్తు, సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు. మా అన్న దొడ్డి కొమరయ్య గారు పట్టినటువంటి గుర్తు కదా సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు. యోధాని యోధులు పోటీ చేసి గెలిచినటువంటి గుర్తుపై నేను పోటీ చేస్తున్నాను. ప్రజలారా, మీరందరూ ఆలోచన చేయండి. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపై అందరం కూడా ఓటు వేద్దాం. ఈ ఎన్నికల్లో ఒకసారి సిపిఎంకి అవకాశం ఇచ్చి చూడండి. భువనగిరి ప్రాంత సమస్యలపై పోరాడతాం, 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 పోరాడతాం. అందుకే ఒక్కసారి నాతో పాటు గొంతు కలిపి నినాదాలు ఇవ్వండి. మన ఓటు సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే. ఓడించండి ఊసరవెల్లిలాగా రంగులు మార్చే రాజకీయ నాయకులను. ఓడించండి అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటున్నటువంటి ప్రజల మధ్యన కులాల పేరుతో, మతాల పేరుతో తగాదాలు పెడుతున్న మతోన్మాదులను. మన ఓటు సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే. ధన్యవాదాలు ప్రజలారా, ధన్యవాదాలు.